बोलो भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय हिंद। जय हिंद। जय हिंद। जय हिंद। मुर्दाबाद, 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 मुर्दाबाद।
పాకిస్తాన్ ముర్దాబాద్।
मुर्दाबाद, मुर्दाबाद।
పాకిస్తాన్ ముర్దాబాద్।
जिंदाबाद, जिंदाबाद। हिंदुस्तान जिंदाबाद। जिंदाबाद, जिंदाबाद। जिंदाबाद, जिंदाबाद।
వందే వందే, వందే भारत माता की जय।
మాతరం। మాతరం।
भारत माता की जय। भारत माता की जय। इंडियन आर्मी की जय। इंडियन आर्मी की जय। इंडियन आर्मी की जय।
నా పేరు చంద్రమోహన్ రెడ్డి. గత నెలలో 22వ తేదీన పహల్గామ్ అనే గ్రామంలో 28 మందిని భారతీయులను అక్కడికి పిక్నిక్ తరపున పోయింటే వాళ్ళపై అటాక్ చేయడం చాలా దుర్భాగ్యమైన చర్య, ఉగ్రవాది చేసిన చర్య, దుర్మార్గమైన చర్య. దాని అనుగుణంగా ఈరోజు భారతదేశానికి పాకిస్తాన్ యుద్ధం ఏర్పాటు జరిగినది. ఇందులో చాలామంది ఈ యుద్ధంలో పాల్గొనే దానికి మన ప్రొద్దుటూరు తరపున మాజీ సైనికులు తయారై ఉన్నారు. మాకు తెలిసినంత మాత్రం 2017 సంవత్సరం నుంచి ఇంతవరకు ఎవరు రిటైర్మెంట్ అయినారో వాళ్ళు పోయేదానికి, పాల్గొనేదానికి ఆర్డర్ ఇవ్వబోతున్నారని తెలిసినది. ఇంకా ఇంతవరకు మన దగ్గరకు రాలేదు, ఇవ్వబోతున్నారని తెలిసినది. కావున మా ప్రొద్దుటూరు మాజీ సైనికులందరూ ఈ యుద్ధంలో పాల్గొనేదానికి సగర్వంగా చెప్పుకోగలం. మేము యుద్ధం చేసేదానికి మరి రెడీగా ఉండామని. ధన్యవాదములు.
ఈరోజు మన భారత సైన్యం పాకిస్తాన్ మీద అటాక్ చేయడం మనకందరికీ తెలిసిందే. దానికి కానీ ఈరోజు ఇప్పటి మాకు తెలిసిన వార్తల ప్రకారము 2018 తర్వాత రిటైర్ అయిన వాళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి తీసుకుంటారని చెప్పి ఒక విషయం మాకు తెలిసింది. దానికి కాను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా 18 తర్వాతే కాదు, మేమంతా కూడా ప్రొద్దుటూరులో ఉన్న మాజీ సైనికులందరం కూడా భారతదేశం కోసం, భారతదేశ సైన్యానికి మద్దతుగా మేము పోవాలని చెప్పి ఇది నిర్ణయించుకున్నాము. దీనికి గాను ఇక్కడ నాయకులు కానీ, అధికార యంత్రాంగం కానీ మాకు పర్మిషన్ ఇస్తే మేమైతే ప్రొద్దుటూరు నుండి యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుపుకుంటున్నాము. ప్రస్తుతం ఉన్న సోల్జర్ల కంటే మాకు ఎంతో అనుభవము, రైఫిల్స్ను కానీ మిజైల్స్ను కానీ నడిపే విధానము మాకు ఇంకా బాగా తెలుసు. కాబట్టి మేము పోతే భారత సైన్యానికి చాలా మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, మేము భారతదేశంలో హిందూ దేశమైనా కూడా అన్ని మతాలకు అనుగుణంగా కలిసి ఎంతో జాగ్రత్తగా ముందుకు పోతూ ఉంటాము. అందరం భాయి భాయి, అందరం కలిసి తిరుగుతూ ఉంటాము. మీకు అందరికీ తెలుసు కూడా, ఆంధ్ర మన ఇండియాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన క్రికెట్ ఉంది. దానికి కెప్టెన్గా మొహమ్మద్ అజారుద్దీన్ ఉన్నాడు. అలాగే ఒక రాష్ట్రానికి ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి. అలాగే ఎన్నో రాష్ట్రాలకు గవర్నర్లుగా ముస్లింలు ఉన్నారు. అలాగే మన డిఆర్డిఓకు అధ్యక్షుడిగా మన దేశ భవిష్యత్తును ఒక ముస్లిం చేతుల్లో పెట్టాము. ఆయన అబ్దుల్ కలాం గారు. ఆయన డిఆర్డిఓ చైర్మన్గా ఉండి మన అణుబాంబులను తయారు చేయడంలో ఎంతో నిష్ణాతుడై చాలా భారతదేశానికి ఎంతో గౌరవప్రదమైనటువంటి ఈ అణుబాంబులను మనకు తయారు చేసి ఇచ్చాడు. ఆయన ఒక ముస్లిం. అంతేకాకుండా మన దేశానికి రాష్ట్రపతిని ఒక ముస్లిం చేసినాము. ఇటువంటి బాగా కలిసి ఉండే దేశం పైన మతోన్మాదాలందరూ విచ్చలవిడిగా చేయడము చాలా బాధాకరము. దీనికి మేము సమర్థంగా తిప్పి కొడతాము. వాళ్ళలో జిహాద్లో ఒకటి ఉంది. ఏముంది? మనం జిహాద్లో ఎవరైనా చంపితే గిన మనకు 10 జన్మలకు స్వర్గము వస్తుంది అని చెప్పి అనుకుంటుంటారు. అలాగా దాంట్లో ఇంకోటి కూడా ఉంది. అదే ఒకరు ముస్లిం ఒక మహిళ చేతిలో చనిపోతే గిన వాళ్ళకు 10 జన్మలు నరకం అనుభవిస్తారు. అది కూడా ఉంది. అందుకే ఈరోజు ఈ యుద్ధాన్ని కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక మహిళచే దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఈ యుద్ధాన్ని నాయకత్వం వహిస్తుంది ఒక ముస్లిం మహిళ. కాబట్టి మీరు ఎవరైనా కూడా చనిపోయే ప్రతి ఒక్కరు కూడా మా భారతదేశం ముస్లిం మహిళ చేతిలో చనిపోతారని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమంతా కూడా ముక్తఖండంగా ప్రొద్దుటూరు మాజీ సైనికులందరం కూడా యుద్ధానికి బయలుదేరి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నమస్కారం తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.